తులసి మొక్క పూజలో అన్ని రకాల పుష్పాలను ఉపయోగించరాదు. మత విశ్వాసాల ప్రకారం తులసి మొక్కకు కొన్ని రకాల పువ్వులు సమర్పించడం అశుభం. తులసికి పసుపు పువ్వులు సమర్పించకూడదని మతపరమైన నమ్మకం ఉంది. ఎందుకంటే పసుపు పువ్వులు వేరుతో సంబంధం కలిగి ఉంటాయి కాబట్టి. తులసి మొక్కకు బిల్వపత్రం, ఉమ్మెత్త పువ్వులను సమర్పించకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది, అమ్మవారి అనుగ్రహం లభించదు. వాడిపోయిన పువ్వులను ఏ దేవతకు సమర్పించకూడదు. తులసి ఒక పవిత్రమైన మొక్క కనుక తాజా పువ్వులను, వికసించిన పువ్వులను మాత్రమే సమర్పించాలి. వాడిన పుష్పాలను తులసికి సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరకుండా పోవడమే కాదు, చేసే పనులలో ఆటంకాలు ఏర్పడవచ్చు. తులసికి ఎరుపు రంగంటే ఇష్టం. అందుకే ఎరుపు రంగు పూలను ఆమెకు సమర్పించాలి. దీనికోసం మందార, గులాబీ, కలువ పువ్వు వంటి ఎరుపు పువ్వును సమర్పించవచ్చు. తులసికి పూజ చేసే సమయంలో తాజా స్వచ్ఛమైన పుష్పాలను మాత్రమే సమర్పించాలని గుర్తుంచుకోండి. తులసి మొక్కకు ఎండిపోయిన పసుపు రంగు, కత్తిరించిన లేదా పేరు తెలియని మొక్కల పువ్వులు సమర్పించవద్దు.